కొంతమంది కృతజ్ఞత లేని వాళ్ళు ఉంటారా బాబు. కొంతమంది కృతజ్ఞత ఉండదు. అన్నిసార్లు ప్రేమించి ఒకసారి ఖండించేమనుకో ఎట్లా ఉంటుంది? నిజమైన విశ్వాసి, నిజమైన వ్యక్తి అయితే వాక్యంలో ఏముందో తెలుసా? దైవజనుడు గద్దించుట నాకు తైలాభిషేకం. Praise the lord. నిజమైన ప్రేమికుడంట గాయాలు చేస్తాడంట, గాయం చేస్తాడంట, టార్చరు. నిజమైన ప్రేమికుడు. కపట ప్రేమికుడు వాక్యంలో ఉంది సామెతల్లో, ముద్దులు పెడతాడంట. ఇప్పుడు నీకు ఎవడు కావాలరా? ముద్దులు పెట్టుడు కావాలా, గాయాలు చేసుడు కావాలా? చెప్పండమ్మా, మనకు ముద్దులు పెట్టోళ్ళే ఇష్టం. గుర్తుపెట్టుకోండి, ఎవడైతే నీకు ముద్దు ముద్దుగా మాట్లాడతా నీకు పోస్తున్నాడు, పూస రాస్తున్నాడంటే వాడి వల్ల ఏదో ఒక ఇబ్బంది నీకు. నిజమైన స్నేహితుడు, నిజమైన ప్రేమికుడు ఏం చేస్తాడు? కొంచెం ఏం చేస్తాడు? ఎందుకో తెలుసా? నీ మీద కక్ష ఉండి కాదు, నువ్వు అందంగా డిజైన్ అవ్వాలంటే, అందంగా కనిపించాలంటే పార్కులో నాటి నీ మొక్కకి వారాన్ని వారానికి ఏం చేయాలి? ఈ మొక్క ఏమనుకుని తప్పుడు ఎస్ గారు చక్కగా ఎదుగుతూ ఉంది. వారానికి ఒకసారి వెళ్ళి వెళ్ళినోడు వెళ్ళిన చోట ఉండకుండా ఏం చేస్తాడు ఈ మొక్కని? ఆ మొక్కకి ఏమనిపిస్తుంది? ఈయనకే మేము ఎదుగుతుంటే, ప్రైజ్ the lord, ఎదుగు ఎదగనీయొచ్చుగా, మేము బతికేది మేము బతుకుతాం, మా తెలీదా ఏంది? ఒరే బాబా, ఈ కట్ చేసేవాడు ఎవడో తెలుసా? నీ క్షేమాన్ని నిన్నెంత కట్ చేస్తే నువ్వు అంత డిజైన్గా రెడీ అవుతావు, నువ్వు అంత అందంగా కనిపిస్తావు. నువ్వు అందంగా కనిపించావు అనుకో, ఇంక ప్రతి ఒక్కడు వచ్చి ఏం చేస్తాడు? ఈ మధ్య వచ్చే కదా ఏంటి సెల్ఫీలు. Praise the lord. అబ్బబ్బబ్బా, కొంతమంది ముట్టలు అసలు చూడలేకపోతున్నారు. అరే నీది కూడా ఒక సెల్ఫీ చూసి ఈ మధ్య, ఇదేం సెల్ఫీరా నువ్వు ఇట్టంట. Praise the lord. కొంతమంది ఈ మధ్య ఈ మధ్య చూశాను, ఓన్లీ ఈ కన్ను మాత్రమే. ఇదే ఎవడో కూడా అర్థం కావట్లేదా. నువ్వు అందంగా డిజైన్ అయిపోతే, నువ్వు అందంగా కనిపిస్తే, ఇప్పుడు పీవీపీకి వెళ్ళిన ప్రతి ఒక్కడు ఏం చేస్తాడే? ఆ మొక్క దగ్గర వెనక పెట్టుకొని మొట్ట ఒక చోట చేతులు ఎత్తి గట్టిగా ఒకళ్ళు చెబుదామా, నీ పక్కన ఫోటోలు దిగాలంటే ఇప్పుడు నువ్వేమవ్వాలి?